ఈ పరబ్రహ్మనే ముస్లింలు అల్లా అంటారు, క్రిస్టియన్లు తండ్రి అంటారు. ఏదైనా ఒకటే, ఉన్నది ఒక్కడే కదా. ఒక్కోళ్ళు ఒక్కో పేరు పెట్టి పిలుచుకుంటారు. అందుకే జీసస్ని సిలువేసినప్పుడు, అంటే మేకులు దిగ్గొడుతున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఓ తండ్రి అని ఆయన తండ్రి అయిన పరబ్రహ్మను ప్రార్థించాడు. ఏమని? వీళ్ళు అమాయకులు, తెలియక పనిచేస్తున్నారు, వాళ్ళని క్షమించు అని చెప్పి చెప్పడం జరిగింది ఆ జీసస్. అంచేత ఇవన్నీ మనం గమనించినట్లయితే దేవుళ్ళ కంటే గొప్పవాడు పరబ్రహ్మ అన్నది మనకి తెలుస్తుంది. ఆ పరబ్రహ్మే అందరి శరీరాల్లో ఉన్నటువంటి ఆత్మ. అటువంటి ఆత్మను, శరీరంలో ఉన్నటువంటి ఆత్మను ఆశ్రయించే మార్గమే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం. ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం, దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఈ శ్వాస మీద ధ్యాస ఉంచిన వాడు ఎంత గొప్పవాడో, ఎంత అదృష్టవంతుడో అర్థమవుతుంది. ఏదో ఆ లాభం వస్తుంది, ఈ లాభం వస్తుంది, అందుకు ధ్యానం అనుకుంటారు. గుర్తుపెట్టుకోండి, సాక్షాత్తు సృష్టికి మూలమైన, సృష్టికి ఆధారమైన, సృష్టిని సృష్టి చేసిన, సృష్టి అంతా వ్యాపించి ఉన్న అనంతమైన అఖండమైనటువంటి ఆ పరబ్రహ్మను ఆశ్రయించడమే శ్వాస మీద ధ్యాస ధ్యానం. అదే పత్రిగారు మనకి చెప్పడం జరిగింది. బుద్ధుడు కూడా ఈ శ్వాస మీద ధ్యాస ఉంచినప్పుడే ఆయన ఎన్లైటన్ అయ్యాడు. అదే మనందరికీ బోధించాడు.